సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు మన భారతదేశంలో అత్యధిక మంది మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త ఎవడైతే ఉన్నాడో, ఈ విశ్వానికి, ఈ భూమి ఆకాశాలకు రాజ్యాధికారి ఎవడైతే ఉన్నాడో ఆయన కూడా మానవ రూపంలోనే ఉంటాడు అని అత్యధిక మంది భావిస్తూ ఆయనకు ఎన్నో రూపాలు కల్పించడము జరుగుతూ ఉంది. ఇది సర్వసాధారణమై కూడా పోయింది. మరి సోదర మహాశయరా, ఒక కుమారుడు తన తండ్రిని తండ్రి కాకుండా వేరే వాడిని తండ్రి అంటే సొంత తండ్రికి ఏ విధంగా ఉంటుంది? మరి అదేవిధంగా ఒక భార్య తన భర్తను భర్తగా అంగీకరించకుండా వేరే వాడిని భర్త అంటే సొంత భర్తకు ఏ విధంగా ఉంటుంది? అదేవిధంగా దైవాన్ని విడిచిపెట్టి దైవేతరులను ఆరాధించడం అనేది ఈ కుమారుడు భార్య కంటే చాలా ఘోరమైన విషయం. కానీ ఈనాటి నాగరికంగా ఎంతో అభివృద్ధి చెందిన మానవుడు అన్ని దైవానికే చెందుతాయి అనేసి సృష్టిలోని జీవరాశుల ఆ రూపాలన్నీ కల్పించి దైవంగా భావించి ఆరాధించడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, సృష్టిలోని జీవరాశులన్నీ కూడా అదేవిధంగా భావించి ఒక జంతువు, ఒక క్రూర మృగం, ఒక పులి నన్ను సృష్టించిన దైవము కూడా పులి రూపంలో ఉంటాడు అని భావించడం, అదేవిధంగా ఒక చీమ, ఒక ఈగ, ఒక దోమ కూడా నన్ను సృష్టించిన సృష్టికర్త నా రూపంలో ఉంటాడని, ఆయనే ఈ సృష్టిని నడుపుతున్నాడని అని ఊహించినట్లయితే అంతకంటే ఘోరం మరేదైనా ఉంటుందా? సోదర మహాశయులారా, మనందరినీ సృష్టించి ఈ సృష్టి నిర్వహణ ఎవరైతే చేస్తూ ఉన్నారో, ఈ భూమి ఆకాశాలకు అధిపతి ఎవడైతే ఉన్నాడో, రాజ్యాధికారి ఎవడైతే ఉన్నాడో ఆయన మానవుల రూపంలో లేడు, ఈగ దోమ రూపంలో లేడు, క్రూరముగాలైన జంతువుల రూపంలో కూడా లేడు. ఈ విధంగా ఊహించడం కూడా, విశ్వసించడం కూడా మహాపాపమని, నరకానికి కారణమవుతుందని కూడా దైవ గ్రంథాలు ఘోషిస్తున్నాయి. ప్రవక్తల బోధనలు కూడా దైవానికి రూపం సాటి కల్పించడము ఘోరమైన పాపమని కూడా ప్రవక్తల బోధనలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందిన ఈ కాలంలో కూడా, నాగరికంగా ఎంతో అభివృద్ధి సాధించిన ఈ కాలంలో కూడా మనము దైవానికి సాటి సమానము కల్పించినట్లయితే అంతకంటే పెద్ద పాపం ఏది ఉండదు, అంతకంటే పెద్ద ఘోరం ఏది ఉండదు. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము తన గ్రంథంలో, నేను తలిస్తే ఎటువంటి పెద్ద పాపాన్నైనా ఎన్ని పాపాలనైనా కానీ క్షమించగలను, కానీ నాకు సాటి సమానం కల్పించేవానికి నేను క్షమించను అనేసి ఖరాఖండిగా అన్ని దైవ గ్రంథాలు కూడా ఘోషిస్తూ ఉన్నాయి. అందుకోసము మనకు ఇచ్చిన విజ్ఞత, వివేకం ఏదైతే ఉందో, బుద్ధి జ్ఞానాలు ఏవైతే ఉన్నాయో, విచక్షణ జ్ఞానం ఏదైతే ఉందో వీటిని ఉపయోగించి ఈ సర్వానికి సృష్టికర్త అయిన ఆయన దైవం ఎవడైతే ఉన్నాడో ఆయన మనలాంటి 5-6 అడుగుల పొడవు ఎత్తు కలిగిన మనిషి కాదని, ఆయన ఆది అంతం లేనివాడు, ఆయన అనంతుడు కాబట్టి ఆయన రూపాన్ని మనము మన దృష్టితో చూడలేము. కాబట్టి ఆయన సర్వాంతర్యామి అనంతుడు కాబట్టి ఆయనను ఏ విధంగా విశ్వసించాలనో మన కంటికి ఒక పరిధి అనేది ఉంది కాబట్టి ఆయన్ని చూసే శక్తి ఈ కళ్ళకు లేదు. కాబట్టి ఆయనను ఏ విధంగా విశ్వసించాలో ఆ విధంగా విశ్వసించినప్పుడే మనము ఇక్కడ భయభక్తులతో గౌరవప్రదమైన జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా పరలోకంలో మోక్షము అనుగ్రహం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగజేయాలని దయాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.